సో రైతన్నలందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో రైతు బలం ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకొని పెట్టుకోండి. ఎప్పటికప్పుడు మీకు వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. అప్పుడు ఆ వీడియోని క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీరు వీడియోలోకి అయితే వెళ్ళిపోతారు. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఏం చెప్తున్నా అంటే, మీ దగ్గర ఉన్న పొట్టేలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, మేకపోతులు కావచ్చు, గడ్డి మేతలు కావచ్చు, అలాగే ఫాములు కావచ్చు, ఏదున్నా కూడా మేము విజిట్ చేయాలన్నా లేకుండా మీరు అమ్మాలనుకున్నా ఏదున్నా కూడా ఒకసారి నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి ఏడు రెండు ఆరులు రెండు సున్నా ఆరు సున్నా మూడు రెండు ఆరులు seven double six double zero six zero three double six. ఈ నెంబర్కి మీరు కాల్ చేయగలిగితే నేను ఏదన్నా కూడా యూట్యూబ్లో పెట్టి ఈజీగా అమ్మించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇంకా ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేళ్ళ విషయానికి వస్తే, వీళ్ళ దగ్గర గొర్రెలకు బ్రీడింగ్ పర్పస్ వాళ్ళ ఫామ్లో అయితే ఉందన్నమాట. సో నెల్లూరు జోడిపి మగపోతులు యాభై ఉన్నాయి. వాటి వయసు వచ్చేసి రెండు సంవత్సరాలు. వాటి బరువు వచ్చేసి అరవై కేజీలు ఉన్నాయి. వాటి ధర వచ్చేసి లైవ్ వెయిట్ ప్రకారం ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట వీళ్ళు. సో కేజీ వచ్చేసి ఆరు వందల రూపాయలతో అయితే ఇస్తున్నారండి. కేజీ లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇస్తున్నారు. సో వీళ్ళ దగ్గర మొత్తం అని కూడా నెల్లూరు జోడిపి మగపోతులు అయితే ఉన్నాయన్నమాట. ఒక యాభై ఉన్నాయి. వాటి నుంచి మీకు బ్రీడింగ్ అయితే ఇస్తారనమాట. అలాగే వచ్చేసి కేజీ ఆరు వందల రూపాయల లైవ్ వెయిట్ అయితే అమ్ముతున్నారండి. వాటితో పాటు వీళ్ళ దగ్గర చిన్న పొట్టేలు కూడా ఉన్నాయండి. కేజీ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలతో అయితే ఇస్తున్నారు. చిన్న వచ్చేసి మాచర్ల జాతి పొట్టేలు అండి, డెబ్బై ఉన్నాయంట. సో ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్లో ఉంది వీళ్ళ దగ్గర. సింగిల్ పీస్ కూడా ఇవ్వబడును వీళ్ళ దగ్గర. సింగిల్ పీస్ కూడా ఇస్తారు. దాని వయసు వచ్చేసి రెండు పాయింట్ ఐదు సంవత్సరాలు అండి, రెండున్నర సంవత్సరం అయితే ఉండేది. వ్యాక్సిన్లు మొత్తం అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయి. H S E T, P P R, sheep pox, blue tongue, deworming, albendazole, fenbendazole, tri triclabendazole, ఈ ట్రికోబెండజోల్, ఇమెట్రిసిన్, ఆక్సిమెండజోల్, లివమజోల్, క్లోసెంటల్ కంప్లీటెడ్. మొత్తం అన్ని కూడా మొత్తం అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయండి. సో మీరు ఎటువంటి ఇబ్బంది పడుకోకుండా వీళ్ళ దగ్గర అయితే కొనుక్కోవచ్చు. మొత్తం వ్యాక్సినేషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఒకసారి ఇది వచ్చేసి ప్రకృతి పొట్టేల ఫామ్ అండి. నాణ్యమైన పొట్టేలు లైవ్ వెయిట్కి అమ్మబడును. అన్ని రకాల ఫంక్షన్లకు ఆర్డర్లు పొట్టేలు సప్లై చేయబడును. సో కురిమేల కరివేమల గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా అండి. సో ఎవరికైనా కూడా కావాలనుకుంటే ఒకసారి అన్న నెంబర్ అయితే టైటిల్లో పెట్టుంటాను. సో అన్నకి ఒకసారి కాల్ చేసి మీరు కావాలనుకున్న వాళ్ళు ఆ పొట్టేలని కూడా తీసుకోవచ్చు. పొట్టేలని కూడా చాలా బాగున్నాయని తక్కువ ధరలోనే ఇస్తున్నారు. సో ఇంకా మన ఛానల్లో ఎవరైనా కూడా ఇలా పొట్టేలు కానీ వేయాలనుకుంటే నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. జై జవాన్, జై కిసాన్.